హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో అయితే దిబ్బ రొట్టె అయితే చేశానండి. ఈ దిబ్బ రొట్టె అనేది ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దిబ్బ రొట్టె చేయడానికి నేను పొద్దున్నే చేద్దామని పప్పు అయితే నైటే నానబెట్టుకొని, మనం మార్నింగ్ చేసే లెక్క అయితే ముందు రోజే నానబెట్టుకొని ఇడ్లీ పిండి కలుపుకున్నట్టయితే కలుపుకోవాలండి. గ్లాసు మినపగుళ్ళు తీసుకొని ఆరు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానిన పప్పుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకుని ఇది ఒక గంట సేపు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు అనేది లేకుండా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఈ తీసుకున్న రవ్వలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండి అనేది, మినప్పిండి, అదైతే వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలండి. మనం ఇడ్లీ పిండి ప్రాసెస్సే సేము, రవ్వ పిండి కలిసే వరకు కలుపుకొని ఈ పిండి అయితే నైట్ అంతా ఉంచుకోవాలండి. కలిపిన పిండి నైట్ ఒక నైట్ అంతా ఉంచి మార్నింగ్ అనేది ఇలా దిబ్బరొట్టులాగా వేసుకోవాలి. పిండి అనేది మనకి మంచిగా పొంగింది, చూపిస్తున్నాను చూడండి. ఈ పిండిలో ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనం దిబ్బరొట్టు వేసుకోవడానికి ఎంత అయితే పిండి కావాలో ఆ పిండి అనేది నేను ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుంటున్నానండి. ఈ దిబ్బ రొట్టె అనేది మనం మందంగానే వేసుకుంటాం కదండి, అందుకు పిండి అనేది కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. తీసుకొని తీసుకున్న పిండిలోకి ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ దిబ్బ రొట్టెలు అనేవి అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువ చేసేవాళ్ళండి. ఇప్పుడు ఈ వంటలు చేయడమే అరుదైపోయింది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని పిండినైతే కలిపి పక్కకు పెట్టేసుకుందామండి. ఈ రొట్టె అనేది వేసుకోవడానికి ఇనప మూకుడు ఉంటే ఈ రొట్టి మంచి పర్ఫెక్ట్గా వస్తుందండి. అది లోతుగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేకైతే ఇలా ఫ్లాట్గా ఉన్నది తీసుకున్నాను. కొంచెం గుంటలాగా ఉన్నది తీసుకుంటే రొట్టె అనేది చాలా మందంగా పర్ఫెక్ట్గా వస్తుందండి.
కుక్కర్ అయినా మందపాటిది ఉంటే దానిలో కూడా చేయొచ్చండి. నేను ఈ కళాయిలో అయితే చేసేసాను. ఆయిల్ అనేది వేసుకొని మనం తీసుకున్న కళాయికి మంచిగా పట్టించి అది వేడైన తర్వాత మనం తీసుకున్న పిండి అయితే ఇలా మందంగా వేసుకోవాలండి. మందంగా వేసుకొని దీని మధ్యలో టీ గ్లాసులో కొంచెం వాటర్ తీసి మధ్యలో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకుంటే ఈ రొట్టె అనేది మంచిగా కాలుతుందండి. ఇది మనం సిమ్లోనే ఉడికించాలి. మీడియం కానీ హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుంది, మధ్యలో అనేది పచ్చిదనం అలాగే ఉంటుందండి. మూత పెట్టి అనేది మగ్గించాలి దీన్ని. ఈ దిబ్బ రొట్టె అనేది బెల్లం పానకంతో తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టి ఇది స్లోగా కాల్చుకున్నాను, మంచిగా కాలింది. ఇది రెండో వైపుకి తిప్పుకున్నానండి. ఇంక ఇలా తిప్పుకునే బదు బదులు మనము ప్లేట్ వేసి ప్లేట్లోకి తీసుకుంటే ఈ రొట్టె అనేది విరగకుండా వస్తుందండి. నేను ఇలా తీసినప్పుడు ఈ నాకు ఈ రొట్టె అనేది కొంచెం విరిగినట్లయింది. అలా కాకుండా ప్లేట్లోకి తిప్పి తీసుకుంటే సరిపోయేది. ఈ దిబ్బ రొట్టె కాంబినేషన్తో బెల్లం పానకం అయితే తీసుకున్నామండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో.